mangalagiri ఇస్కాన్ ఆధ్వర్యంలో ఈ నెల 11వ తేదీన మంగళగిరి పట్టణంలో జగన్నాథ రథయాత్ర నిర్వహించడం జరుగుతుందని మంగళగిరి ఇస్కాన్ ప్రతినిధి సువర్ణ శ్రీనివాస దాస్ తెలిపారు. మంగళగిరి బైపాస్ రోడ్డు బాపూజీ విద్యాలయం ప్రాంగణంలో మంగళవారం ఉదయం విలేకరుల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా ఈ నెల 11వ తేదీ గురువారం మధ్యాహ్నం 2 గంటలకు మంగళగిరి బస్టాండ్ సెంటర్ నుంచి జగన్నాథ రథయాత్ర ప్రారంభమవుతుందని తెలియజేశారు. సమావేశంలో మంగళగిరి పిరమిడ్ ధ్యాన మండలి అధ్యక్షులు ఆకురాతి శంకర్రావు, బలరాం సేన రాష్ట్ర అధ్యక్షులు పల్లెపాట రాజా తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడ వరకు బయట కట్టారు? ఆడ బస్సులు పార్కింగ్ ఉంది.
మీడియా మిత్రులందరికీ ముందుగా
హరే రామ హరే రామ
హరే రామ హరే రామ
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే
కృష్ణ కృష్ణ హరే హరే
హరే రామ హరే రామ
హరే రామ హరే రామ
రామ రామ.
ప్రెస్ మీట్లో ముఖ్య ఉద్దేశం ప్రపంచ దేశాల్లోనే భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలకు నిలవెత్తుగా ఉన్న పూరి జగన్నాథ యాత్రను మరి 1975వ దశకంలోనే పాశ్చాత్య దేశాల్లో ఏసీ భక్తివేదాంత ప్రభుపాద్ అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంస్థ ఆచార్యులు మరి వారు ఈ దేశంలో జరుగుతున్న జగన్నాథ రథయాత్రను ప్రపంచంలోనే అన్ని దేశాల్లో జరిగేటట్టు చేస్తూ ఉన్నారు. దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని మరి జగన్నాథుడు మంగళగిరి పురవీధుల్లో కూడా మరి అలంకరణతో రెడీ అయి మరి యావత్ సమాజానికి ప్రజలకు వారి యొక్క దివ్య ఆశీస్సులు అందజేయాలనే ఉద్దేశంతో వారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ జగన్నాథ రథయాత్ర బస్టాండ్ నుండి బయలుదేరి బాపూజీ విద్యాలయం శ్రీశైల నగర్ ఆత్మకూరు మంగళగిరిలోకి చేరి సాయంత్రం 6 గంటలకు అభిషేకము, 7 గంటలకు అలంకరణ, 7:30కు భక్తులందరూ వాళ్ళ స్వహస్తాలతోటి పూజాహారతి ఇచ్చే విధంగా ఈరోజు ఇస్కాన్ మంగళగిరి వారు మరి వారి భక్త బృందం అంతా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. దానికి హోస్ట్గా బాపూజీ విద్యాలయాన్ని ఎంచుకున్నందుకు మరియు పిల్లల్లో కూడా ఒక కార్ట్ ఫెస్టివల్ అని ఒక మంచి సృజనాత్మకతను వెలికితీసే విధంగా ఇండియన్ హెరిటేజ్ అన్ని కళారూపాలతోటి, నృత్య రూపాలతోటి మరి జగన్నాథుడిని welcome చేసే విధంగా బాపూజీ విద్యాలయం విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, అదేవిధంగా స్టాఫ్, టీచర్స్, నాన్ టీచింగ్ అందరూ కూడా ఉత్సాహంతో ఈ
గురువారం జూలై 11వ తారీఖు నిన్న ఆదివారం జగన్నాథపురిలో, ఒరిస్సాలోని జగన్నాథపురి క్షేత్రంలో ఎలా అయితే రథయాత్ర జరుగుతుందో ఆ విధంగా ఇక్కడ కూడా మేము జగన్నాథ బలదేవ్ సుభద్రమాయల్ని రథం మీద పెట్టి పురప్రముఖులందరికీ కూడా, పురజనాలందరూ కూడా మేము దర్శన భాగ్యాన్ని కలిగించాలనుకుంటున్నాము. ఎందుకంటే భగవంతుడు ఎంతో దయతో తన మందిరానికి వచ్చేవాళ్ళు కాకుండా రాని వాళ్ళు కూడా తన దర్శనాన్ని ఇవ్వటం కోసం అని చెప్పి ఆయన స్వయంగా వీధిలోకి వస్తారు. వచ్చి తన దర్శనం ద్వారా కూడా ఎంతోమందికి తన అనుగ్రహాన్ని ప్రసాదిస్తారు. ఆ విధంగా భగవంతుడితో మనం సంబంధాన్ని అనేది మనం విడదీయలేనిది. ఏదో రకంగా అన్ని రకాల మతాల్లో కూడా మన భగవంతుడితో సంబంధాన్ని కలిగే ఉంటాము. ఆ విధంగా భగవంతుడి దయని ఈ విధంగా రకరకాల రూపాల్లో మనకు ప్రదర్శిస్తూ ఉంటారు. దాని సందర్భంగా మేము ఇస్కాన్ తరఫున మా ఆచార్య పౌండ్రాచార్య ప్రవేశపెట్టినట్టుగా ఆయన ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో ఈ జగన్నాథ రథయాత్రని, ఇంకా మన ఇండియాలో మనకి సంస్కృతి, ఈ దేవాలయాలు, పుణ్యం పాపం అనేది తెలుస్తాయి. అది కూడా తెలియనటువంటి దేశాల్లో, పాశ్చాత్య దేశాల్లో మా శ్రీల ప్రభుపాద వారు, మా పౌండ్రాచార్య వారు యూరోప్ కంట్రీస్లో, అమెరికాలో, రష్యాలో లాంటి కమ్యూనిస్ట్ దేశాల్లో కూడా ఈ యొక్క రథయాత్రను జరిపారు. ఎంతో సాహసోపేతంగా జరిపారు. అక్కడ వాళ్ళకి భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని ప్రసాదించారు. ఎంతోమందిని కూడా ఉత్తమమైన పౌరులుగా తీర్చిదిద్దారు. వాళ్ళ యొక్క మనుషుల్లో ఉన్నటువంటి ఇప్పుడు మన టెక్నాలజీ పెరిగే కొద్దీ మనలో దురలవాట్లు కూడా పెరుగుతూ ఉన్నాయి. వాటన్నిటిని కూడా.